కలియుగం కలియుగం అంటూ ఉంటారు ఈ కలికాలపు లక్షణాలు కొంచెం మీరు చూసిన కలియుగాలలోని విశేషాలు చెప్పండి అనగా ధర్మానందన ద్వాపరయుగం చివరికి వస్తాను ఈ యుగాంతం నాటికే మానవులు విద్యావాదులవుతారు కలియుగం ప్రవేశిస్తుంది వర్ణ ధర్మాలు నశిస్తాయి విప్రులు వేదాధ్యయనము యజ్ఞ అనుష్ఠానము విడిచిపెడతారు సర్వ ఆహారాలు పానీయాలు స్వీకరిస్తూ ఉంటారు కపట చిత్తులు అధికారులవుతారు అందరూ అల్పాయుష్కులే అసత్యవాదులే జ్ఞానం ఏమాత్రము లేని వారు బ్రహ్మోపదేశం చేయడానికి వీధులలో తిరుగుతూ ఉంటారు సుగంధ ద్రవ్యాలలో వాసన ఉండదు మానవులందరూ మరుగుజ్జులవుతారు నేల వేప చెట్టుకు నిచ్చెన వేసి ఎక్కేటంత మాత్రమే పెరుగుతారు ఆహార పదార్థాలలో రుచి ఉండదు కామవాంఛ విపరీతంగా ప్రబలుతుంది వయస్సులో ఉన్న యువకులే గడ్డాలు గోళ్ళు వెంట్రుకలు పెంచుకున్న వీధుల్లో తిరుగుతూ ఉంటారు మద్యపానం ఒక విలాసం అవుతుంది నాస్తికులు పరాన్న భుక్కులు విరివిగా తిరుగుతూ ఉంటారు ధర్మానందన ఏడెనిమిదేళ్ల కన్యలే గర్భవతులవుతారు యువనం రాకుండానే పురుషులా స్త్రీలా జుట్టు తెల్లబడుతూ ఉంటుంది కట్టుకున్న భర్తను కాదని సేవకులతో బాహాటంగా తిరుగుతూ ఉంటారు స్త్రీలు యౌవనంలో వార్ధక్య లక్షణాలు వస్తాయి వృద్ధులలో కామవాంఛ ప్రబలుతుంది ఇంకా అందరూ పాపాచార పరాయణులైపోతారు మూఢులు కామసేవన పరులు వర్ణ సంకరలు మాంసాలు తినని వారు కనిపించరు చోరులు నాస్తికులు బాహాటంగా ఉపన్యాసాలు ఇస్తూ రోడ్ల మీద కనిపిస్తారు హత్యలు దోపిడీలు ఎక్కడ చూసినా అత్యాచారాలు అన్యాయాలు అక్రమాలు సాగుతూ ఉంటాయి వేడా పాడా లేకుండా పాలు పిండుతూ ఉండడం వల్ల గోసంపద క్షీణించిపోతుంది నాయన జనపనారతో తయారైన వస్త్రాలు ధరించాలనే కుతూహలం పెరుగుతూ ఉంటుంది మూర్ఖులు సర్వజ్ఞులుగా పెరిగి అవుతారు ప్రభువులు ప్రజల నుండి పన్నులు వసూలు చేయడమే కానీ వారి రక్షణ బాధ్యత ఏమీ వహించరు కన్యాదానాలు ఉండవు వయసు వచ్చిన ఆమె ఇద్దరు ముగ్గురితో కలిసి హాయిగా తిరుగుతూ ఉంటుంది సోదరుల మధ్య సంపదల కోసం డబ్బు కోసం హత్యలు సాగుతూ ఉంటాయి సాధువుల వేషాలతో ధనాన్ని సంపాదించేవారు పెరుగుతారు తండ్రిని కొడుకు గౌరవించ భర్తను భార్య మన్నించదు పదహారేళ్లే అయిపోతుంది అన్న విక్రయం వేద విక్రయం పెరిగిపోతాయి ఎముకలతో తయారు చేసిన విగ్రహాలు గోడలకు అలంకరించి ఆనందిస్తూ ఉంటారు పువ్వులోంచి పువ్వు కుడుతుంది పండులోంచి పండు కుడుతుంది అమావాస్యతో నిమిత్తం లేకుండా గ్రహణం వస్తుంది నక్షత్రాలు కాంతిహీనాలవుతాయి పశు పక్షి సంతతలు నిరంతరం రోధిస్తూ ఉంటాయి ప్రజలు పల్లెసీమలు విడిచి పట్నాలకు ఎగబడతారు ప్రపంచం అస్తవ్యస్త స్థితిలో పడుతుంది అప్పుడు రవి గురుచంద్రులు ఏకకాలంలో కర్కాటకంలో పుష్యమి నక్షత్రంలో ప్రవేశిస్తారు కృతయుగం ప్రవేశిస్తుంది